శ్రేయ అయితే ఇంకా శ్రీకరు రెస్టారెంట్కి రాకుండా అవనిని తీసుకొని వెళ్ళాడని చెప్పని ఇంట్లో పెద్ద గొడవ అయితే చేస్తుంది. ఇంకా కమల్ అయితే ఇంకా అవని వదిన్ని ఇలా మాట్లాడుతున్నావు, నా భార్య ఏమన్నా నీకు నేర్పించిందా అని చెప్పనంటే, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేదానికి దానికి నీ భార్య నేర్పించాలా, మీరు ఎంతసేపు అవనీనే తను అనుకుంటున్నారు తప్ప మా గురించి పట్టించుకోరా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా రాజేంద్ర ప్రసాద్కి అయితే చాలా అనుమానం వస్తుంది. అవును, ఆ రోజు శ్రేయ ఈ ఇంటికి వచ్చింది అవని గురించి తప్పు చేసిందో లేదో కనుక్కోవడానికి కదా కదా కానీ ఈ శ్రేయ ఏంటి అలా మాట్లాడుతుంది అని చెప్పని రాజేంద్ర ప్రసాద్ అనుకుంటాడు. ఈ లోపల అక్షయ్ కూడా అయితే వాళ్ళిద్దరు పెళ్లి జరగడానికి అవని ఎన్ని ఇబ్బందులు పడ్డాదో నాకు తెలుసు, కనీసం ఆ కృతజ్ఞత కూడా లేకుండా ఈ శ్రేయ ఎలా మాట్లా ఎలా మాట్లాడుతుందో అని చెప్పని బాధపడుతూ ఉంటాడు. కానీ పల్లవికి అయితే చాలా సంతోషం వేస్తుంది, ఈ శ్రేయ కూడా నా పార్టీలో చేరిపోయింది, ఇంకా మేం చెప్పిందే ఈ ఇంట్లో వేదం అన్నట్టుగా ఉంటే ఈ లోపల శ్రీకర్ అయితే ఇంకా శ్రేయకి గిఫ్ట్ తీసుకొని వస్తాడు. ఇంకా అందరి ముందు తనకు గిఫ్ట్ ఇస్తే ఇంకా ఆ గిఫ్ట్ని చూసి అక్కడి నుంచి విసిరేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇంక రూమ్లో అయితే నాకు అవతల కనీసం పల్లవి అన్న ఒక గిఫ్ట్ ఇచ్చింది, భర్తవి నువ్వు ఒక గిఫ్ట్ కూడా ఇవ్వలేదంటే ఇంకా ఆ గిఫ్ట్ తీసుకొని కిందకైతే పల్లవి దగ్గరకు వచ్చి నువ్వు నా భార్యకి గిఫ్ట్ ఇవ్వాల్సినంత అవసరం ఏమి ఈ నెక్లెస్ అని చెప్పని అందరి ముందు పల్లవి పరువు తెస్తాడు. అప్పుడు పార్వతి రాజేంద్ర ప్రసాద్ అందరి ముందు ఈ పల్లవి గురించి ఎన్నెన్ని తప్పులు చేసిందో మీకు తెలియదమ్మా అని చెప్పని అంటూ ఉంటే, ఓహో నువ్వు ఆ అవని వదిన అవని చెప్పంపించినట్టుంది కదా నీకు అని చెప్పని మళ్ళీ మాట మార్చేస్తుంది. కానీ ఆరాధ్య అయితే నేను అమ్మతో మాట్లాడాలి నాన్న, నాకు అమ్మని చూడాలనిపిస్తుంది, ఒకసారి ఫోన్ చేయండి అంటే అప్పుడు అవనికి ఫోన్ చేసి అమ్మ నువ్వు వచ్చేసి అమ్మ, లేదంటే నేనన్నా నీ దగ్గరకు వచ్చేస్తానమ్మా, నాకు ఇక్కడ ఉండబుద్ధి అవ్వట్లేదమ్మా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా అక్షయ్కి అయితే బిడ్డ ఒక పక్క బాధపడుతుంది, అలా భార్య ఒక పక్క బాధపడుతుంది పెడుతున్నాను, ఎందుకు నాకు ఇలా పరిస్థితి అని చెప్పని బాధపడుతూ ఉంటాడు. కానీ ఇంట్లో అయితే శ్రీకరు పల్లవి పల్లవిని మాత్రం అందరి ముందు దోషగా చేస్తాడు.